సినిమాలైనా, రాజకీయాలైనా, వ్యాపారమైనా, ఇతర ఏ రంగమైనా సరే విజయం నాదేనన్న ధీమా ఉండటం తప్పు కాదు. కానీ అతి విశ్వాసం మాత్రం ఉండకూడదు అన్నది పెద్దలు చెప్పే మాట. మనం కళ్ళ ముందే చూస్తూ ఉన్నాం కదా రఘురామకృష్ణరాజు గారి ఉదంతాన్ని. నరసాపురం పార్లమెంట్ సీట్లో నేను తప్ప వేరే అభ్యర్థి కూటమి పార్టీలకు దొరకరు, ఎవరైనా సరే నా దగ్గరకు రావాల్సిందే అన్న అతి విశ్వాసంతో ఏ పార్టీలోనూ చేరకుండా ఉండిపోయారు. చివరకు ఆ ఎంపీ సీటే దక్కకుండా పోయింది. ఇప్పుడు తత్వం తెలిసొచ్చింది, టీడీపీలో చేరారు. ఉండి ఎమ్మెల్యే సీటుతో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకు ఈ ఉదంతాన్ని గుర్తు చేయాల్సి వస్తుందంటే, హిందూపురంలో బాలయ్య ఇప్పటికే వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మూడోసారి గెలవాల్సిన అవసరం బాలయ్యకు ఉంది. హిందూపురంలో ఓడిపోతే బాలయ్య ఇమేజ్ మసక బారిపోతుంది. సినిమాల్లో అయినా రాజకీయాల్లో అయినా బాలయ్య కింగ్ అంటూ ఆయన అభిమానులు ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. ఎమ్మెల్యేగా పోటీ చేసిన మొదటిసారే గెలిచారు, రెండోసారి కూడా మెజార్టీని పెంచుకున్నారంటూ గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు. ఏ అభ్యర్థికైనా సరే, ఏ రాజకీయ నాయకుడికైనా సరే ఒకటికి రెండు సార్లు గెలిచిన తర్వాత మూడోసారి గెలిచే విషయంలో చాలా ఇబ్బందులను ఎదుర్కొంటుంటారు. కాస్తైనా సరే వ్యతిరేకత ఉంటుంటుంది. వాటికి తోడుగా మారిపోయిన రాజకీయ సమీకరణాలు కూడా ఇబ్బందులు తెచ్చిపెడుతూ ఉంటాయి. బాలయ్య కూడా అందుకు మినహాయింపేమీ కాదు. హిందూపురంలోనూ బాలయ్య చుట్టూ ఒకటికి నాలుగైదు చికాకులున్నాయి. hindupur mla అయినా సరే ఆయన అక్కడి జనాలకు అందుబాటులో ఉండరంటూ విమర్శలు వస్తూ ఉన్నాయి. ఎమ్మెల్యే బాలయ్య అయితే ఆయన పేరు మీద ఆయన పిఏలు ఇక్కడ రాజ్యమేలుతూ ఉంటారంటూ ఆరోపణలు కూడా ఉన్నాయి. గతంలో బాలయ్య పిఏల వ్యవహార శైలి కూడా వివాదాస్పదంగా మారిన ఘటనలు ఉన్నాయి. స్థానికంగా మీకు అందుబాటులో ఉండే నేను కావాలా, అప్పుడప్పుడు చుట్టపు చుప్పుగా వచ్చే బాలయ్య కావాలా అంటూ వైసీపీ అభ్యర్థి ఇప్పటికే జనాల్లోకి దూసుకెళ్తున్నారు. గతేడాది నుంచే ప్రచారం చేసుకుంటూ పోతున్నారు. వైసీపీ అభ్యర్థి tn deepika, ఆమె భర్త వేణురెడ్డి ఇద్దరూ కలిసి నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నారు. మంత్రి పెద్దిరెడ్డి అండదండలతో హిందూపురంలో ఎలాగైనా పాగా వేయాలన్న పంతంతో ప్రతిరోజు ప్రచారం చేసుకుంటూ పోతున్నారు. హిందూపురం నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోనూ ఇప్పటికే ఓ రౌండ్ ప్రచారం కూడా పూర్తి చేసుకున్నారు. స్థానికురాలనైనా నేను కావాలా, పిలిస్తే పలికే నేను కావాలా, ఎన్నికలప్పుడే హిందూపురానికి వచ్చే బాలయ్య కావాలా, మీరే తెలుసుకోడంటూ ఆమె చేస్తున్న ప్రచారం ఖచ్చితంగా ఆమెకు ప్లస్సే కాబోతుంది. హిందూపురంలో ఈసారి ఎలాగైనా గెలవాలన్న పంతంతో jagan కూడా నయా వ్యూహాలను పన్నుతున్నారు. టీడీపీ ఆవిర్భావం నుంచి నేటి వరకు ఇక్కడ టీడీపీ ఓడిపోయింది లేదు. తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరిని నిలబెట్టినా హిందూపురం జనాలు ఇక్కడ వారిని గెలిపించుకుంటూ వస్తున్నారు. వైఎస్ రెండుసార్లు ముఖ్యమంత్రి అయిన సందర్భాల్లోనూ మొన్నటి jagan వేవ్లో కూడా హిందూపురంలో టీడీపీ ఓడిపోయింది లేదు. పైగా బాలయ్య మెజార్టీ పెరిగింది కూడా. అయితే ఈసారి హిందూపురాన్ని వదిలేది లేదంటూ jagan పట్టుబట్టుకుని కూర్చున్నారు. అభ్యర్థి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. హిందూపురంలో వైసీపీ టికెట్ కోసం నవీన్ నిశ్చల్, ఇక్బాల్తో పాటు నలుగురు ఐదుగురు పోటీ పడినా వారందరినీ కాదని tn deepika అనే మహిళను తెరపైకి తీసుకొచ్చారు. నీకే టికెట్ అంటూ ఏడాది క్రితమే ప్రకటించారు. ఆనాటి నుంచి నేటి వరకు tn deepika, ఆమె భర్త వేణురెడ్డి నియోజకవర్గంలో తెగ పర్యటిస్తూ ఉన్నారు. ఆర్థికంగా కూడా అండాదండా అందిస్తూ హిందూపురంలో ఎలాగైనా వైసీపీ జెండా ఎగురవేయాలన్న పంతంతో jagan వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు.
ఇలా హిందూపురాన్ని చేజిక్కించుకునేందుకు, హిందూపురంపై వైసీపీ జెండా ఎగురవేసేందుకు jagan ప్లస్ ఆ పార్టీ అభ్యర్థి tn deepika, ఆమె భర్త వేణురెడ్డి, వారికి తోడుగా మంత్రి పెద్దిరెడ్డి, ఇతర వైసీపీ పెద్దలు అందరూ పనిచేస్తుంటే హిందూపురంలోనే ప్రతిరోజు తిరుగుతూ ఉంటే బాలయ్య మాత్రం ఇంతవరకు హిందూపురంలోనే అడుగు పెట్టలేదు. ఎస్, this is వాస్తవం. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యి నెల కావస్తుంది. మే పదమూడో తారీఖున ఏపీలో ఎన్నికలు జరగబోతున్నాయి. అంటే నేటికి సరిగ్గా ముప్పై ఆరు రోజులు మాత్రమే మిగిలి ఉన్నట్టు లెక్క. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అభ్యర్థులు, ఇతర టీడీపీ అభ్యర్థులు అందరూ కూడా ఇప్పటికే ఓ విడత ప్రచారాన్ని పూర్తి చేసుకున్నారు. ప్రతిరోజు ఏదో ఒక గ్రామాన్ని చుట్టేస్తున్నారు. కానీ బాలయ్య మాత్రం ఇంకా హిందూపురం ముఖమే చూడలేదు. దీన్నే అక్కడ వైసీపీ అభ్యర్థి tn deepika ప్రచారాస్త్రంగా చేసుకుంటున్నారు. ఎన్నికలు దగ్గర పడుతున్నా కూడా ఇక్కడ ఎమ్మెల్యే ఇంతవరకు హిందూపురం ముఖమే చూడలేదు, ప్రచారం కూడా ప్రారంభించలేదు. ఇక్కడ జనాలంటే బాలయ్యకు చాలా చులకన. ఎన్నికలకు నాలుగు రోజుల ముందు వచ్చి పైపైన ప్రచారం చేసినా కూడా హిందూపురం జనాలు నన్నే గెలిపిస్తారన్న ధీమా ఆయనది. నేను తప్ప హిందూపురం జనాలకు వేరే దిక్కే లేరన్న భావనతో ఇక్కడ జనాలను బాలయ్య చూస్తున్నారు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న బాలయ్య కావాలా, గడప గడపకు తిరుగుతూ మీలో ఒకరిగా ఉంటున్న నేను కావాలా అంటూ tn deepika నేరుగా హిందూపురం జనాలను ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ జనాల్లోకి చొచ్చుకుని వెళ్తున్నారు. ఇది ప్రధానంగా మహిళా ఓటర్లను ప్రభావితం చేస్తుంది. సిద్ధం సభలు అంటూ వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఓ విడత ప్రచారం ముగించారు. మళ్ళీ మేమంతా సిద్ధం అంటూ ప్రతిరోజు ఏదో ఒక నియోజకవర్గంలో ప్రచారం చేస్తూనే ఉన్నారు. అటు చూస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎర్రటి ఎండలను కూడా లెక్క చేయకుండా ప్రతిరోజు మూడు నాలుగు నియోజకవర్గాల్లో సభలను నిర్వహిస్తూ ఉన్నారు. ఒక్కరోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా ప్రచారం చేస్తూనే ఉన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటికే ప్రచారాన్ని ప్రారంభించారు. పిఠాపురంలో ఓ నాలుగు రోజుల పాటు ప్రచారం చేశారు. ఆ తర్వాత జ్వరం రావడంతో ఓ రెండు రోజుల పాటు ప్రచారానికి గ్యాప్ ఇచ్చారు. మళ్ళీ ఆదివారం నాటి నుంచి ఎన్నికల ప్రచారాన్ని పవన్ కొనసాగిస్తారంటూ ఇప్పటికే పత్రికా ప్రకటన కూడా చేశారు. వీళ్ళే కాదు, ఏపీలో ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సీరియస్గా ఎన్నికలను తీసుకుంటున్నారు. కానీ బాలయ్య మాత్రం హిందూపురంలోకే అడుగు పెట్టలేదు. అసలు ఏపీలోనే లేరు, ఇంకా హైదరాబాద్లోనే ఉన్నారు. బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా షూటింగ్లో ఆయన పాల్గొంటున్నారు. ఇంకో వారం రోజుల పాటు ఆ సినిమా షూటింగ్ ఉంటుందట. ఆ తర్వాత కాన ఆయన ఏపీకి వచ్చే పరిస్థితి లేదు. వారం రోజుల తర్వాతే హిందూపురంలో ఆయన ప్రచారాన్ని మొదలు పెడతారేమో. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే హిందూపురంలో మళ్ళీ బాలయ్య గెలిచే ఛాన్సులు అధికంగా ఉన్నాయి. పోలింగ్ తేదీ దగ్గర పడుతున్నా, ఏపీలో ఎన్నికల వాతావరణం హీటెక్కుతున్నా, బాలయ్య ఇంకా ప్రచారాన్ని మొదలు పెట్టకపోయినా సరే హిందూపురంలో బాలయ్య మళ్ళీ గెలుస్తారు. ఎందుకు ఈ మాటను అంటున్నానంటే వైసీపీలో ఉన్న వర్గపోరు వల్ల ఆ పార్టీ తీవ్ర ఇబ్బందులు పడుతోంది. హిందూపురం టికెట్ ఆశించిన నవీన్ నిశ్చల్ టిఎన్ దీపికకు ఏమాత్రం సహకరించడం లేదు. ఆయన వర్గం వాళ్ళు దీపిక ఓటమినే కోరుకుంటున్నారు. అంతేకాదు, తాజాగా హిందూపురంలో గత ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసిన ఇక్బాల్ ఆ పార్టీకి రాజీనామా చేశారు. గత ఎన్నికల్లో పిలిచి మరీ ఆయనకు టికెట్ ఇచ్చినా, ఎన్నికల్లో ఓడిపోయినా సరే ఎమ్మెల్సీని చేసిన ఇక్బాల్ మాత్రం తాజాగా jagan పార్టీకి గుడ్ బై చెప్పారు.
ఈ నెల పదో తారీఖున చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరబోతున్నారు. వాస్తవానికి ఆయన రాక వల్లనే టీడీపీ గెలుస్తుంది అని చెప్పలేము. కానీ ఆయన టీడీపీలోకి రావడం వల్ల వైసీపీ నుంచి కొంతమేరకు ఓట్లు టీడీపీకి ట్రాన్స్ఫర్ అవుతాయి. ఆయన వల్ల కనీసం వెయ్యి నుంచి రెండు వేల ఓట్ల వరకు అయినా వైసీపీ నుంచి టీడీపీకి షిఫ్ట్ అవుతాయి. ఇది కాస్త ఈ ఎన్నికల్లో బాలయ్య మెజార్టీని మరింత పెంచుతుందన్న నమ్మకంతో అక్కడ టీడీపీ నేతలు ఉన్నారు. అన్నట్టుగా చివరిగా ఒక మాట, ఇన్నాళ్ళు jagan పార్టీలోనూ ఉన్న ఇక్బాల్ సడన్గా ఎందుకు పార్టీ మారుతున్నారు? టీడీపీలోకి ఇక్బాల్ ఎందుకు వస్తున్నారు? బాలయ్య పైనే పోటీ చేసిన ఆయన ఉన్నట్టుండి ఎందుకు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకుంటున్నారు అన్నది ఆరాధిస్తే ఒక్క విషయం మాత్రం క్లారిటీగా అర్థమవుతుంది. గత ఎన్నికల్లో హిందూపురంలో ఓడిపోయినా ఇక్బాల్కు ఎమ్మెల్సీ సీటు దక్కిందంటే దానికి ప్రధాన కారణం హిందూపురం ఇన్ఛార్జిగా ఉండడమే. హిందూపురం అభ్యర్థిగా మళ్ళీ తననే బరిలోకి దించాలని jagan అనుకోవడమే. కానీ మారిపోయిన రాజకీయ సమీకరణాల్లో హిందూపురంలో వైసీపీ అభ్యర్థిగా tn deepika తెరపైకి వచ్చారు. ఒకవేళ ఈ ఎన్నికల్లో ఆమె ఓడిపోయినా ఎమ్మెల్సీ పదవిని ఇస్తే గిస్తే దీపికకు ఇస్తారు కానీ ఇక్బాల్కు ఇచ్చే పరిస్థితి ఉండదు. సో భవిష్యత్తులో తనకు ఎమ్మెల్సీ ఛాన్స్ ఇస్తే పరిస్థితి కూడా లేదని ఇక్బాల్కు అర్థమై ఉంటుంది. అంతేకాదు, భవిష్యత్తులో హిందూపురం ఎమ్మెల్యే టికెట్ కూడా వైసీపీలో వచ్చే ఛాన్స్ లేదని కూడా ఇక్బాల్కు తెలిసొచ్చి ఉండవచ్చు. అందుకే ఆయన సడన్గా పార్టీ మారిపోయారు. ఇక ఆయన పార్టీ మారడం వెనుక మరో కారణం కూడా ఉంది. రాష్ట్ర స్థాయిలో రాజకీయాలు చేయాల్సిన అవసరం ఆయనకు లేదు, కానీ హిందూపురంలోనే రాజకీయం చేయాలన్నది ఇక్బాల్ అభిమతం. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారులకు వచ్చినా రాకపోయినా హిందూపురంలో మాత్రం బాలయ్య గెలుస్తారు అన్నది ఇక్బాల్ గ్రహించేశారు. అయితే బాలయ్య ఎలాగో సినిమాలని, ఆసుపత్రి వ్యవహారాలని, ఇతరత్ర కార్యక్రమాలని హిందూపురంలో ఎక్కువగా ఉండవు. దీనివల్ల ఆయనకు బదులుగా షాడో ఎమ్మెల్యేగా హిందూపురంలో బాలయ్య తరపున అన్ని తానే పెత్తనం చెలాయించవచ్చు, హిందూపురం బాధ్యతలు తనకే అప్పగిస్తారు అన్నది ఇక్బాల్ నమ్మకం కావచ్చు. పిఏలను పెట్టి పనులను చేయించడం కన్నా నాలాంటి వారికి ఆ అవకాశం కల్పిస్తే బాగుంటుంది అన్నది ఆయన ప్రపోజల్ కావచ్చు. రాజకీయాల్లో ఎవరూ కూడా పార్టీలను ఊరికే మార్చరు కదా. సో hindupur mla ticket తనకు రాదని తెలిసినా, భవిష్యత్తులోనూ ఈ సీటు రాబోదని తెలిసినా ఇక్బాల్ ఊరికనే పార్టీ మారలేదన్నమాట. ఇదండి హిందూపురం రాజకీయాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.